ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్లో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో మ్యాచ్లు జరగవని గత కొన్ని రోజుల నుండి ప్రచారం జరుగుతోంది.
Taste Daily. Taste the Daily.
ఈ నేపథ్యంలో కర్ణాటక డిప్యూటీ సీఎం DK Shivakumar స్పందించారు. చిన్నస్వామి స్టేడియం నుండి ఐపీఎల్ మ్యాచ్లను తరలించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. చిన్నస్వామి స్టేడియం నుండి ఐపీఎల్ మ్యాచ్లను తరలించడం అనేది కర్ణాటక ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి నిర్ణయాన్ని అంగీకరించం. నేను కూడా క్రికెట్ అభిమానిని. స్టేడియం ప్రతిష్టను కాపాడతాం. ఇకపై ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పుకొచ్చారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ను సొంతం చేసుకున్న ఆర్సీబీ చిన్నస్వామి స్టేడియం వద్ద గ్రాండ్ సెలబ్రేషన్ను ప్లాన్ చేశారు. అప్పుడు చోటు చేసుకున్న సంఘటన గురించి మనకు తెలిసిందే. దాంతో భద్రతా కారణాల వల్ల ఐపీఎల్ మ్యాచ్లను వేరే వేదికలకు మార్చే అవకాశం ఉందనే వార్తలు రావడంతో శివకుమార్ ఇలా స్పందించాల్సి వచ్చింది. ఇక డిప్యూటీ సీఎం స్పందనపై ఫ్యాన్స్ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.